చేద్దాం. దీపం ఎంత అందమైనటువంటి పేరు. చాలామంది ఇళ్లల్లో దీపం అనే పేరు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ దీపం అనేది పేరులోనే కాదు, దీపం కూడా ఇంటికి అందాన్ని ఇస్తుంది. ఈ మొత్తం భువనాండాలన్నింటికీ కూడా, ఈ అఖిలాండములన్నింటిల్లో కూడా ఒక్కటే దీపం వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు. ఆ దీపమే లక్ష్మీదేవిది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం. లక్ష్మీదేవిని లోకైక దీపాంకురమని మనం ప్రతిరోజు కీర్తిస్తున్నామే. ఆమె ఈ లోకాలన్నింటికీ ఏకైక దీపం ఆమె. ఆ ఆ దీపమే ఆ అమ్మవారి యొక్క కాంతి, ఆమె యొక్క కృపా కాంతి, ఆమె యొక్క కృపా తేజస్సు ఉంది. అది ఈ లోకాలన్నింటికీ సుఖశాంతులనిస్తోంది, వెలుగులనిస్తోంది. అది అనంత కోటి దీపాలను వెలిగిస్తోంది. ఈ జీవకోటి ఉంది, ఈ జీవకోటి యొక్క సుఖశాంతులకి ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్ష వీక్షణాలే కారణం. దీపం అంత గొప్పది. అందుకే ఆ దీపకాంతులని మనం ఈ రోజున మన ఇంటికి లక్ష్మీదేవిని, మన ఇంటికి శాంతి లక్ష్మిని, జ్ఞానలక్ష్మిని, ఐశ్వర్య లక్ష్మిని, సంస్కార లక్ష్మిని, సంతాన లక్ష్మిని, ఇలా అనేక లక్ష్ములను మనం ఆహ్వానిస్తున్నాం, దీపపు కాంతులతో ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే కాలం పరమాత్మ స్వరూపం కదా. కాలహ కలయతాం అని భగవద్గీత. కాబట్టి.